वेकटगिरी तिरपती जिल्हा वेकडगिरी सखि వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఫేక్ డాక్యుమెంట్స్ ఫేక్ స్టాప్ పేపర్లు ఫేక్ షూటి పత్రాలు కేసు విషయంలో జరిపిన దర్యాప్తు గురించి ఈ కేసులో శబ్వారు వెంకటగిరి సెబ్వారు నవంబర్ నెలలో గంజాయి కేసులో గ్రామ అనే వ్యక్తిని కేరళ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది దానికి మన అంగడికి కోర్టులో ఆలో పెట్టగా మరి రిమాండ్లో ఉన్నారు వారు అప్పటి నుంచి రిమాండ్లో ఉన్నందువల్ల వారు బెయిల్ చేసుకుంటే బెయిల్ వచ్చింది కానీ షూటీ తిరగదు లోకల్ షూటింగ్ కోసం వారు ఎవరికి సంప్రదించినా వాళ్ళకి సహకరించాల వల్ల వారు కొంతమంది రాయ నాయర్ని లాయర్ కుమ్మస్తాన్ని సంప్రదిస్తే నెల్లూరులో రహూఫర్ అతను అతను తెలిసిన రమేష్ అతన్ని సంప్రదించి అతను షూటింగ్ తయారు చేస్తాడు ఇస్తాడని చెప్పి అతనికి నారా చేయడం ద్వారా అతని ద్వారా తీసుకొని కోటేశ్వరం అనే షూటీని అసలు అలాగే అలాగే అనే షూటి ఇద్దరిని వారి ఇక్కడికి మన కోర్టు పంపించడం ఎక్కడికి అక్కడికి ఆ షూటింగ్ పూర్తి చేయడానికి వెంకటగిరి కోర్టు పంపించడం జరిగింది వాళ్ళది కసుమూర్ నెల్లూరు జిల్లా వారిని ఇక్కడ పంపిస్తే కోర్టులో వాళ్ళని చూసిన తర్వాత కోర్టు వరకే నాలుగు కోర్టు వరకే అనుమానం వచ్చింది అవి చెక్ చేయడం జరిగింది వారు కింది డాక్యుమెంట్స్ కరెక్టే కాదని రిఫర్ చేస్తే ఇప్పటికే తెలిసింది ఎందుకంటే ఇవి విలేజ్ సెక్రటరీ ఆఫ్ కసిబుల్ విచారించగా సంప్రదించోన్లో వారు సంపర్ చెప్పారు దాని నుంచి మనం ఆ రిపోర్ట్ ప్రకారం మనం కృషి లేక పోలీసు వారు దీనికి ఇది ఎస్పీ గారు మా తిరుపతి ఎస్పీ గారు అయినా మనిక మనిక వారిద్దరు ఆదేశం ప్రకారం రంగి సిఏ గారు వెనకటి ఎస్ఆర్ ఇద్దరు కూడా నీళ్ళు గారు అరేంజ్ అయ్యి దీంట్లో మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తే దీంట్లో అలా రమేష్ అనే వ్యక్తి నెల్లూరులో ఉంటూ కొన్ని ఒరిజినల్ని చెబుతూ డాక్యుమెంట్స్ కొన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకుంటూ షూడ్యూల్గా మేము ఉంటామని చెప్పి కొంతమంది స్టాప్ షూడ్యూల్ తయారు చేస్తాడు ఇప్పుడు కొంతమంది ఏంటంటే బయట జిల్లా బయట స్టేట్ వాళ్ళు బయట వృత్తులు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని ఇతన్ ద్వారా కొన్ని షూటింగ్లు పెట్టుకొని వాళ్ళు బెయిల్ మీద వెళ్ళిపోతున్నారు అది కొంతమందికి ఏమోనే వరిజన్ ఇస్తున్నాను అని చెబుతున్నాడు కొన్ని డాక్యుమెంట్స్ వాస్తవంగా రజిన్ తీసుకొస్తాడు కానీ అది అటేటిక్ ఒక టెన్ పర్సెంటో టెన్ ఫిఫ్టీన్ పర్సెంటో ట్వంటీ పర్సెంట్ రోజులు పెట్టి ఇలా ఎయిటీ పర్సెంట్ షూట్ ఇస్తూ ఇదే ప్రొఫెషన్ అయిపోయింది ఈ ప్రొఫెషన్లో డబ్బులు తీసుకోవడం దానివల్ల ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఫేక్ షూట్లు పెట్టినందువల్ల ముద్దాయిలు కోర్టులు రాకపోతే దాని వేట కోర్టులో కేసులు పెండింగ్ అయిపోయి గెట్స్ టుగెదర్ పెండింగ్ పడిపోతున్నాయి ఈ విధంగా పోర్టులను మోసం చేస్తూ పోలీసు వారిని మోసం చేస్తూ తిరుగుతున్న ముఠాని ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది ఇలాంటి వారు ఇంకా ఉన్నారు ఈరోజు మనం చెక్ చేయగా సుమారు ముప్పై నాలుగు స్టాంపులు ఉన్నాయి వారి దగ్గర అలాగే ఒక వారి దగ్గరే మళ్ళీ అలాగే స్టాంపులు తయారు చేసే వ్యక్తులు కూడా మనం ఇతను ఇల్లీగల్గా ఒక వ్యక్తి దగ్గర తయారు చేయిస్తారు స్టాంపులు అని అతను స్టాంపులు ఎవరి దగ్గర అంటే అతను నర్సింబుల్ అతను ఉంటాడు ఆ నర్సింబుల్ దగ్గర అతను స్టాంపులు తయారు చేస్తాడు నెల్లూరు టౌన్లో అతనికి అంత డబ్బులు ఇస్తాడు కానీ చట్ట ప్రకారం గంట చేయాలని చేయకుండా ఎవరెంట్ కూడా పెడితే స్టాంపులు తయారు చేయకూడదు దాని ప్రకారం అతను కూడా తప్పు చేశాడు అతని దగ్గర నుంచి ఏడో దగ్గర నుంచి షోవార్గా థర్టీ ఫోర్ థర్టీ స్టాంపులు మనం స్వాధీనపరచుకోవడం జరిగింది మా ఎస్సీఏ గారు మా ఎస్ఏ గారు అలాగే వారి దగ్గర నుంచి ఒక ప్రింటింగ్ స్టాంపు తయారు చేసే మిషన్ ఉంటుంది ఆ గేడికొండ దగ్గర నుంచి లక్ష్మి దగ్గర నుంచి స్టాంపులు కూడా ఆ మిషన్ కూడా మనం స్వాధీనపరచుకోవడం జరిగింది ఇవన్నీ కోర్టుకి ఆధారపెడుతున్నాము వారి ముద్దాయిని కూడా మొత్తాన్ని ఆధారపెట్టి వారికి కఠినంగా శిక్ష పడేటట్టు చూస్తాము దీంట్లో ఎవరు ఎవరు ఇంకా ఉన్నారు కొంతమంది తరకాయపై ఇలాంటి నెంబర్ ఆఫ్ పీపుల్ ఇలాంటి ఫేక్ షూట్లు తయారు చేస్తూ కోర్టును మోసం చేస్తున్న వ్యక్తుల మీద కఠినంగా వ్యవహరిస్తామని చెబుతున్నాము మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మిగతా వ్యక్తులు కూడా ఇంకా ఉండేవాళ్ళని కూడా మేము దీంట్లో వారి ఇన్వాల్వ్మెంట్ గురించి కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేసి వారి ఇన్వాల్వ్మెంట్ మొత్తాన్ని మీద అంత మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం కానీ ఈరోజు ఈ పట్టుకొచ్చిన ఈ మన రమేష్ని కానీ రఘుఫ్ని గురించి అదే నరసింహులు వాళ్ళని అరెస్ట్ చేసినందువల్ల మా ఎస్పీ మేడం గారు మా ఎస్ఐ గారిని సిఐ గారిని కూడా అభినందించినట్టుగా తెలియపరిచినారు వీరికి రివార్డు కూడా ఇలాంటి సీజేసినందుకు ఈ సొసైటీలో ఇలాంటి క్రైమ్ తగ్గించాలంటే మనం ఎంతో కట్టుదిట్టంగా మన యాక్షన్ సీరియస్గా చేస్తేనే ఇలాంటి క్రైమ్ తగ్గుతుంది కాబట్టి మా మేడం గారు అందరూ అభినందించి రివార్డులు కూడా పరిణించారు రివార్డు ఇస్తామని చెప్పి కూడా మన వాటికి మీ ద్వారా తెలియపరుస్తాం ఉంటుంది కొంతమంది ఉంటుంది కొంతమంది అతను కూడా ఏమైనా చెప్తారంటే కొంతమంది ఒరిజినల్గా వైసీలు ఇచ్చిన వాళ్ళు వాస్తారు అది కూడా వెరిఫై చేసాను ఇన్వెస్టిగేషన్ ఎందుకంటే వాళ్ళకి ఆ ఊరు సెక్రటరీ దగ్గర నుంచి కొన్ని తీసుకొస్తారు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ సర్టిఫికేట్స్ జీవిస్తారు వీళ్ళేం చేస్తారంటే సరే వస్తారు అవుట్ ఆఫ్ స్టేట్ కాబట్టి పదిహేను రూపాయలు తరుస్తారు ఒక పార్టీ బెయిల్ చేస్తారు ఒక ముద్దాయి పార్టీ అంటే జైలు ఉన్నారు వాళ్ళందువల్ల వాళ్ళు తీసుకుని కమిషన్ కొన్ని వాళ్ళు ఈ రమేష్ నాతో ఇది ఇది ఒక హ్యాబుచువల్గా అరేంజ్ చేసుకొని ఒక హ్యాబుచువల్గా అబ్రెడ్ పెడతారు అక్కడ తీసుకొచ్చే థర్టీ ట్వంటీ పర్సెంట్ జెల్యూనెస్ కాకుండా మిగతా ఎయిటీ పర్సెంట్ పెట్టి తయారు చేస్తాం దీంట్లో కూడా ఎవరి మాత్రం ఉందో వాళ్ళని కూడా మొత్తాన్ని బయటకు తీస్తాం